Praise the Lord. Revival Voice TV program చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారు బిషప్ కొత్తపల్లి Sudhakar Paul గారు వాక్యాన్ని అందిస్తుండగా మీరందరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందండి.
హల్లెలూయా. మనం మరి దానియేలు గ్రంథాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. 5 అధ్యాయాలు అయిపోయినాయి. ఒక్కొక్క అధ్యాయంలో కొన్ని గుణపాఠాలు, కొన్ని ఆత్మీయ సత్యాలు, అలాగే కొంత మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈ యొక్క దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు యూదుల పిల్లలు. వాళ్ళు బానిసలుగా బబులోను సామ్రాజ్యము, కల్దీయుల సామ్రాజ్యంలోకి వాళ్ళు రావడం జరిగింది. నెబుకద్నెజరు చరిత్ర అయిపోయింది. వాళ్ళు చాలా జ్ఞానవంతులుగా ఉన్నారు. నెబుకద్నెజరు అసలు ఏ విషయంలో కూడా వాళ్ళు భయపడలేదు ఎప్పుడు కూడా. వీళ్ళల్లో చూస్తే దేవుణ్ణి బాగా నమ్మే స్థితిలో ఉన్నారు. ఏ విషయంలో అధైర్యపడే వాళ్ళుగా లేరు. అన్నీ కూడా ప్రభువు మీద ఆధారపడి జీవించేవారుగా, తమ్ము తాము పవిత్రపరచుకుంటూ ప్రభువుకు ప్రాధాన్యత ఇస్తూ ఎంతో చక్కగా బ్రతుకుతూ ఉన్నారు. మరి పరాయి దేశంలో కూడా ఉన్నత పదవులు అనుభవించే వాళ్ళుగా ఉన్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. నాకు ఇది చదువుతూ అనిపించింది, ఏమనిపించిందంటే, ప్రభు నీతో ఉంటే ఈ దేశం అని లేదు, ఆ దేశం అని లేదు, ఎంత కాంపిటీషన్ ఉన్నా, ఎంత విరోధులు నీకున్నా, ఎంత శత్రువు నీకున్నా దేవుడు నిన్ను హెచ్చించడం గ్యారంటీ. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుడు మన పక్షాన ఉండగా మనకు విరోధి ఎవరు కూడా లేరు. కాబట్టి నిజంగా దానియేలు జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. లాస్ట్ వీక్లో మనం చూసాం, మరి నెబుకద్నెజరు కుమారుడు బెల్షస్సరు ఏం చేశాడు? ఆ యొక్క పాత్రలో దేవుని ద్రాక్షరసాన్ని పోసుకుని తాగి దేవుని ఉగ్రత తెచ్చుకుని మెనే మెనే టేకెల్ ఉపాసనని ఒక హస్తం వచ్చి రాసింది. మెనే అంటే నువ్వు ఏమైపోయింది, నీ లెక్క ముగించబడింది. టేకెల్ అంటే ఏమైపోయింది, నీ నీ కాదు కాదు, నువ్వు త్రాసులో నువ్వు తేలిపోయావని వచ్చింది, ఆ తక్కువైపోయావని, ఆ తర్వాత నీ ప్రభుత్వము తీసివేయబడుతుందని చెప్పిన తర్వాత మరి ఆ రాత్రి ఆయన చనిపోతాడు.
త్రాసులో తోచగా తక్కువగా ఉంది.
ఆ తర్వాత మాదీలు పార్సీలకు రాజు అయిన దర్యావేషు ఏమవుతాడంటే రాజుగా నియమించబడతాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. చూడండి, మరి దానియేలు గ్రంథం 5వ అధ్యాయం చివరి వచనం, మాదీయుడగు దర్యావేషు 62 సంవత్సరముల వాడై సింహాసనమునెక్కెను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మరి ఈ యొక్క దర్యావేషు 62వ సంవత్సరంలో మరి ఆ యొక్క నెబుకద్నెజరు లేకపోతే బబులోను సామ్రాజ్యానికి ఆ మాదీయుడగు దర్యావేషు ఏమంటే రాజుగా అయ్యాడు.
హల్లెలూయా.
ఈరోజు మన 6వ అధ్యాయం చూద్దాం. దీంట్లో కూడా చాలా అమూల్యమైన సత్యాలు ఉన్నాయి, వాటిని కూడా మనం చూద్దాం. చూడండి, నేను చదువుతున్నాను, జాగ్రత్తగా విందాం. తన రాజు రాజ్యమంతటి పైన అధిపతులుగా ఉండుటకై 120 మంది అధిపతులను నియమించుటకు దర్యావేషునకు ఇష్టమాయను. తన రాజ్యంలో అధిపతులుగా ఉండటానికి మొత్తాన్ని ఎంతమంది, 120 మందిని అధిపతులుగా నియమించడానికి ఆయనకి ఇష్టమైందంట. వారిపైన ముగ్గురుని ప్రధానులుగా నియమించను. ఆ ముగ్గురిలో దానియేలు ముఖ్యుడు.
ముఖ్యుడు.
దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా. మొదటి రాజు నెబుకద్నెజరు కాలంలో దానియేలు టాప్ పొజిషన్లో ఉన్నాడు. తర్వాత ఆ యొక్క ఆయన కుమారుడైన బెల్షస్సరు కాలంలో కూడా ఏమైపోయాడు? ఆయన ఏం ఊదా రంగులు బట్టలు కట్టి కర్ణభూషణాలతో ఆయన్ని అలంకరించారు. ఈ మూడో దర్యావేషు కాలంలో కూడా ఏమైపోయాడు తెలుసా? టాప్ పొజిషన్లోనే ఉన్నాడు. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఉన్నత స్థితిలోకి రావాలి అంటే దేవుడే మనకి కారణం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. వీళ్ళు ఎంత పవిత్రంగా ఉన్నారు. అన్య దేశంలో విగ్రహారాధన కలిగిన దేశంలో ఉన్న రాజుకు భయపడలేదు, రాజు శాసనాలకు భయపడలేదు. కానీ రాజు యొక్క చేస్తున్న ఆ యొక్క విగ్రహారాధనకు శాసనాలకు నిలబడి దేవుణ్ణి చూపించి దేశాన్నే వాళ్ళు ఏం చేశారో తెలుసా? ప్రభు వైపు తిప్పేట్లుగా వాళ్ళు ఉన్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నేను ఇంకో మాట చెప్పాలి, వారు దేవుణ్ణి ఘనపరిచారు కాబట్టి దేవుడు వాళ్ళను కూడా ఏం చేశాడు తెలుసా? ఘనపరుస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆదివారం ప్రభు దగ్గరికి ఎందుకు రావాలి? కృతజ్ఞతలు చెప్పడానికి రావాలి. నీ జీవితం దేవుడు నీకు ఇచ్చిన కాళ్ళు, చేతులు, నోరు, నీకున్న అవయవాలు చేత దేవుణ్ణి ఘనపరచడానికి నువ్వు రావాలి.
స్తోత్రాలు చెప్పడానికి, మహిమపరచడానికి, కృతజ్ఞతలు చెప్పడానికి. అంతేగాని ఏదో నీరసంగా వెళ్ళకపోతే ఒక ఆచారపూర్వకంగా, ఒక ఆదివారపు క్రైస్తత్వంలాగా వెళ్ళపోతే పాస్టర్ గారు ఏమనుకుంటారు, విశ్వాసులు ఏమనుకుంటారు, దాని గురించి నువ్వు రావట్లేదు. ఘనమైన దేవుణ్ణి నేను ఆరాధిస్తున్నాను కాబట్టి ఆ ఘనమైన దేవుణ్ణి ఘనపరచడానికి నాకు ఈ వారంలో దేవుడు నాకు ఇచ్చిన ఆశీర్వాదం చేత, దేవుడు నాకు ఇచ్చిన ఆరోగ్యం చేత, దేవుడు నాకు ఇచ్చిన ఆయన యొక్క మహిమ చేత దేవుణ్ణి ఘనపరచడానికి వస్తున్నానని నువ్వు రావాలి తప్ప ఒక ఆచారంగా నువ్వు దేవుని మందిరానికి రావడానికి వీలు లేదు. ఆయన నువ్వు ఘనపరిస్తే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. నిజంగా చూస్తే 120 మందిలో మళ్ళీ ముగ్గురు సెలెక్ట్ చేశారు. ఆ ముగ్గురులో ఎవరో తెలుసా? దానియేలు టాప్ పొజిషన్లో ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. వ్యాపారం వృద్ధి కావాలన్నా, ఉద్యోగాల్లో టాప్ పొజిషన్లో ఉండాలన్నా, ఎందుకంటే ప్రభు ఒక్కడే రాజ్యాలను పరిపాలించేవాడు, రాజ్యాధికారులను నియమించేవాడు. ఆయన ఏదైనా చేయగల సమర్థుడు. ఈ లోకంలో ఏదైనా ఆయన చేయగలడు. అటువంటి ఆయన నువ్వు పట్టుకోగలిగితే దేవుడు నిన్ను ఉన్నత స్థితిలో ఉంచుతాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఎటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నా సరే ప్రభువుని పట్టుకో. ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆ తర్వాత వారిలో ముగ్గురిని ప్రధానులుగా నియమించాను. ఆ ముగ్గురులో దానియేలు ముఖ్యుడు. రాజునకు నష్టము కలుగకుండునట్లు ఆ అధిపతులు తప్పకుండా వీరికి లెక్కలు ఒప్పజెంపవలెనని ఆజ్ఞ ఇచ్చాను. ఈ దానియేలు, జాగ్రత్తగా వినండి, అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానులలో అధిపతులలో ప్రఖ్యాతి నొంది ఉండెను గనుక రాజ్యమంతటి మీద అతను నియమింపవలని రాజు ఉద్దేశించాడు. ఈ దానియేలు ఎలాగున్నాడంట? చాలా జ్ఞానంతో ఉన్నాడు. ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని దగ్గర నుంచి వచ్చింది. ఎలాంటి జ్ఞానం? నీకు ఏమి కల వచ్చిందో కూడా కల చెప్పేయగలడు. ఎలాంటి జ్ఞానం? ఆ కలభావాన్ని చెప్పగలడు. ఎలాంటి జ్ఞానం? ఏదైనా చెప్పగలడు. ఆ యొక్క పరలోకం నుంచి రాసిన అక్షరాలు ఎవ్వరూ ఆ యొక్క సెంటెన్స్కి మెనే మెనే టేకిల్ ఉఫార్సిన్ అనే మాటకి ఆ యొక్క దేశంలో ఉన్న ఏ కల్దీయుడు కానీ, ఏ గారడీవాడు కానీ, ఏ జ్యోతిష్యం చెప్పేవాడు కానీ ఎవడో చెప్పలేకపోయాడు. కానీ దానియేలు దగ్గర ఏముందో తెలుసా? అతి శ్రేష్టమైన జ్ఞానంతో దేవుడు ఆయనను అలంకరించాడు, ఆ జ్ఞానాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
చాలామంది యవన పిల్లలు ఉన్నారు. ఈ లోకంలో మీరు జీవించాలంటే మీకేం కావాలో తెలుసా? జ్ఞానం కావాలి. జ్ఞానం ఎలాగొస్తుంది? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానానికి మూలం. దేవుని యందు భయభక్తులు ఉండాలి. లేవగానే ప్రార్థన చేసుకోవాలి, దేవుని వాక్యాన్ని చదువుకోవాలి. ఈ రోజైతే బైబిల్ తీసే యవనస్తులు లేరు, వాక్యం చదివే యవనస్తులు లేరు. ఎంతసేపు ఆ యొక్క సెల్ ఫోను పట్టుకుని దాంట్లో మునిగి తేలుతూ ఎవరెవరో చెప్పే మాటలు, ఎవరెవరో చేసే వాటికి వాళ్ళ యొక్క వారి నాట్యము, లేకపోతే వారి డ్యాన్సులు, వారి మాటలు, వారి కోతి చేష్టలన్నీ కూడా చేష్టలన్నీ చూస్తూ ఎంతో పరవశించిపోతున్నారు. లాస్ట్కి నువ్వేమవుతావంటే నువ్వు అడుక్కు తింటావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. పరాయి దేశంలో ఉన్నారు. దానియేలుకి ఏ చర్చి లేదు, దానియేలుకి ఏ పాస్టర్ లేరు అక్కడ. అయినా కానీ ఎంత భయభక్తులుగా ఉన్నారో తెలుసా? వారి భయభక్తులు వారికి జ్ఞానాన్ని ఇచ్చింది. వారి జ్ఞానం ఏం చేసిందో తెలుసా? ఏ రాజు కాలంలో అయినా వాళ్ళని టాప్ పొజిషన్లో పెట్టింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలి? ప్రభుకి. ఈ లోకంలో ఉన్న అల్లరితో కూడిన ఆటపాటలు కాదు, ఈ లోకంలో ఉన్న పరిస్థితులు కాదు, ఈ లోకంలో ఉన్న వాటికి కొంచెం దూరంగా ఉండాలి. నీ భవిష్యత్తు బాగుపడాలి అంటే, అనేకులకు నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే ఖచ్చితంగా లోకానికి నువ్వు ఎలాగ ఉండాలో తెలుసా? దూరంగా ఉండాలి. దేవునికి దగ్గరగా ఉంటే దేవుడు ఖచ్చితంగా నిన్ను హెచ్చిస్తాడు, ఖచ్చితంగా నిన్ను ఘనపరుస్తాడు. అందుకే యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఉంది, నాకు వేరుగా ఉండి మీరేమి కూడా చెయ్యలేరు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. తమ బ్రతుకులు పాడు చేసుకునే పరిస్థితిలో ఉంటున్నారు. అలా ఉండటానికి వీలు లేదు. చూసారా ఎంత జ్ఞానం ఇచ్చాడంటే దేవుడు. రాజు అనుకున్నట్టు అందరికన్నా ఫస్ట్ ఈయన పెడదాము, అసలు అందరికన్నా ఉద్దేశించాడు. ఎప్పుడైనా దేవుడు హెచ్చించినప్పుడు ఖచ్చితంగా సాతాను శోధన ఏదో ఒకటి వస్తానే ఉంటుంది. చూడండి అక్కడ జరిగిన విషయం ఏంటంటే 4వ వచనం, అందుకు ఆ ప్రధానులు అధిపతులు రాజ్యపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలెను నుండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి గాని దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలులో తప్పైనను లోపమైనను, అబ్బా, దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయారంట. భూతద్దం పెట్టి చూసినా కానీ ఒక్క తప్పు కనబడ, అంటే ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాడో చూడండి.
మన జీవితాల్లో కూడా అండి, ప్రభు దగ్గర మనం ఎలాగుండాలో తెలుసా? చాలా పర్ఫెక్ట్గా ఉండాలి, మోసాలు చేయకూడదు. దానియేలు హెచ్చింపబడ్డ అదే కారణం. ఏ లోపం కనపడల్లా, ఏ తప్పు కనపడల్లా, ఏ దోషం కనపడలేదు. వాళ్ళంట ప్రయత్నిస్తున్నారు, ఏది పట్టుకుందామా ఏది పట్టుకుందామా అని. వాళ్ళకు ఇంత కూడా దొరకలేదండి. దేవునికి స్తోత్రాలు చెల్లింది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సందులో మనం అలా ఉంటే దేవుడు మనల్ని ఎలా దీవిస్తాడంటారు చెప్పండి? మాటల్లో లోపం కానీ, ప్రవర్తన ఏ లోపం లేని వాళ్ళుగా ఇంతమంది ఆయన్ని ఎదురు ఏమంటే ఒకసారి రక్షణ పొందిన తర్వాత మనల్ని చాలామంది గమనిస్తూ ఉంటారు. గమనించుకోండి. అందరూ అనుకుంటారు మమ్మల్ని ఎవరు చూడట్లేదులే, ఎవరు వింటలేదు అనుకోమాకండి. మనం లోపం లేని వారుగా, తప్పు లేని వారుగా చాలా జాగ్రత్తగా మనం బ్రతకాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అలా ఉన్నప్పుడే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. అందుకని నేను పరిశుద్ధుడు కనుక మీరు కూడా ఎలాగుండాలి? పరిశుద్ధులై ఉండండి. అపోస్తలుడైన పౌలు తిమోతి చెప్తున్నాడు, అయ్యా పవిత్రత యందు నువ్వు జాగ్రత్త, నీ పవిత్రత జాగ్రత్తగా నువ్వు చూచుకో. నిజంగా దానియేలు ఈ బాలురు పరాయి దేశంకి వచ్చిన వాళ్ళు పవిత్రతను కోల్పోలేదు. మీరు చూడండి, పవిత్రతకి ప్రాధాన్యత ఇచ్చారు. యోసేపు పవిత్రతకు ప్రాధాన్యత ఇచ్చారు. ఎవరైతే పవిత్రతకు ప్రాధాన్యత ఇచ్చారో వాళ్ళని దేవుడు ఉన్నత స్థితిలో పెట్టేశాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మనం సంతోష పెట్టాల్ది ప్రభునే, ఈ లోకంలో ఎవరిని కాదు. అపవిత్రత, నువ్వు అపవిత్రతలో జీవిస్తూ అపవిత్రతకు ప్రాధాన్యత ఇస్తూ, భక్తుడు ప్రార్థన చేస్తాడు తెలుసా, అయ్యా చెడును చూడకుండా నా కళ్ళను ఏం చేయమంటున్నాడు? త్రిప్పివేయమంటున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది ఆ విధంగా ఎంత చూడండి, వాళ్ళు ఎంత ప్రయత్నించినా శారీరకంగా దానియేలు దగ్గర అంట ఏ తప్పు కూడా వాళ్ళు పట్టుకోలేకపోయారు. అంటే ఎంత జాగ్రత్తగా ఉన్నాడు కాబట్టి దేవుడు అంతగా ఆయన్ని ప్రేమించాడు, అంతగా హెచ్చించాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అలా మన జీవితాల్లో భక్తి చేస్తున్నామంటే ఏదో ఊరికినే సరదాగా, ఆషామాషిగా, నామకార్థంగా, ఏదో అవసరానికి, లేకపోతే మనుషుల దగ్గర మాయలు చేసి మ్యానిపులేషన్ చేసేయటం, తిమ్మిని బొమ్మించేయటం, మనిషి ముఖస్థుతి చేయటం, మనుషులు తగ్గట్టుగా మాట్లాడడం, ఇలాంటివన్నీ జిమ్మిక్కులు పనిచేయవు. దేవుడు నిన్ను పైకి తీసుకురాడు. నువ్వు దీవించబడాలి అంటే ఖచ్చితంగా నీలో ఏముండాలో తెలుసా? పవిత్రత ఉండాలి, యథార్థత ఉండాలి, పరిశుద్ధత ఉండాలి. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. అంతకు మించింది అపవాది నుంచి పుట్టింది, అపవాది నుంచి వచ్చింది. అపవాదే మాయ చేస్తాడు, అపవాదే వాడు చాలా జిమ్మిక్కులు చేస్తూ ఉంటాడు, గారడీలు చేస్తూ ఉంటాడు. దేవుని బిడ్డల మాట అవునంటే అవునుగా ఉండాలి, అంతేగాని మోసంతో అలా బ్రతకటం వల్ల ఉపయోగం లేనే లేదు. దానియేలు చూడండి, ఆయన జీవితంలో నాకు అదే పరాయి దేశంలో ఉండి కూడా అంతంత ఉన్నతమైన పదవులు అనుభవించారంటే వాళ్ళల్లో ఉన్న ఆ యొక్క యథార్థత, పవిత్రత, పరిశుద్ధత, ప్రభువుకి ప్రాధాన్యత ఇచ్చే విధానం. ఈరోజు నువ్వు దీవించబడాలి అంటే నువ్వు ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలి? ఈరోజు చాలామంది పనులకు ప్రాధాన్యత. ఏమంటే పనులు మిమ్మల్ని దీవించవండి, పనులు కాదు నిన్ను దీవించేది, నువ్వు ప్రభువుకి ప్రాధాన్యత ఇవ్వాలి. ఎన్ని పనులైనా ఉండని. ఒక అన్యులు చెప్పారు నాకు, ఆదివారం మీరు ఎంత ఇచ్చినా నేను తెరవను. ఆయన ఏం చెప్పాడు తెలుసా? నా దగ్గర చాలామంది క్రైస్తవులు పనిచేస్తున్నారు, వాళ్ళు దేవుని మందిరానికి వెళ్ళాలి కదా, ఎవరి దేవుడైతే ఉంది వాళ్ళు వెళ్తారు కాబట్టి నేను మాత్రం నా షాపుని నేను తెరవను. నేను ఒకవేళ 20,000 30,000 నష్టపోతాను ఈరోజు, నాకు తెలుసు, అయినా పర్వాలేదు, నేను దేవునికి ఏ భగవంతుడైతే ఏమైంది అన్యుడు చెప్తున్న మాట, నేను ప్రాధాన్యత ఇస్తున్నాను వాళ్ళకి, అందుకనే దేవుడు నన్ను ఆ వ్యాపారం నాకు సోమవారం ఇస్తాడని అంత ధైర్యంగా చెప్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా. ఆ జ్ఞానం మనకు రావాలి, ఆ జ్ఞానం మనకు రావాలి. అజ్ఞానంగా బ్రతకూడదు. అపవాదేసే భయంకరమైన ఉచ్చేంటో తెలుసా? అజ్ఞానతనం. అజ్ఞానంతో నిన్ను వాడు ఆడుకుంటాడు. నా జనులు జ్ఞానం లేక ఏమైపోతున్నారు? నశించిపోతున్నారంట. జ్ఞానం లేకే నశించిపోతున్నారు. అయ్యో, ఈరోజు ఎక్కడ ప్రాధాన్యత ఇవ్వాలి? ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలి? ఎవరికి నేను స్థానం ఇవ్వాలి? ఈరోజు ఈ జీవితం, ఈరోజు 7 రోజులు దేవుడు నాకు ఇచ్చాడు, 6 రోజులు నేను వాడుకున్నాను. 7వ రోజు ఎవరికి తెలుసా? నా దేవునికి నేను స్థానం ఇవ్వాలి, నా దేవుని సన్నిధికి నేను వెళ్ళాలి. ఈరోజు దేవుడు నాకు ఇచ్చిన అవయవాలతో దేవుని గణపరచాలి, దేవుడు నాకు ఇచ్చిన తలాంతులతో దేవుడిని నేను గణపరచాలి. అంతే మాని కూర్చోవడం కాదు, ప్రభు నేను గణపరిస్తే మిగతా 6 రోజులు నా దేవుడు నన్ను గణపరుస్తాడు, దేవుడు నన్ను గణపరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఎవరిని గణపరచాలి? ప్రధానులు, అధిపతులు రాజు నొద్దకు సందడిగా ఓడి వచ్చి ఇట్లని రాజగు దర్యావేషు చిరంజీవి ఉందువుగాక. రాజ్యపు ప్రధానులు, సేనాధిపతులు, అధిపతులు, మంత్రులు, సంస్థానాధిపతులు అందరూ కూడి రాజునొక ఖండితమైన చట్టము స్థిరపరిచి దానిని శాసనముగా చాటింపజేయునట్లు యోచన చేసిరి. ఎట్లనగా 30 దినములు, జాగ్రత్తగా వినండి, 30 దినములు వరకు నీ యొద్ద తప్ప మరి ఏ దేవుని యొద్దైనను మానవుని యొద్దైనను ఎవడు ఏ మనవి చేయకూడదు. ఎవడైనను చేసిన ఎడల వాడు సింహపు గుహలో పడద్రోయబడుదురు. రాజా, ఈ ప్రకారముగా రాజు శాసనము ఒకటి పుట్టించారు. మాదీయుల యొక్కయు పారసీల యొక్కయు పద్ధతిని అనుసరించి స్థిరమగు శాసనముగా ఉండునట్లు దానిని సంతకము చేయమని మనవి చేశారు. కాగా రాజుకు దర్యావేషు శాసనము వ్రాయించి సంతకము చేసెను. ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళు అనుకున్నారు, దానియేలు దగ్గర ఏ తప్పు మనం పట్టుకోలేకపోతున్నాం, ఈయన్ని పట్టుకోవాలంటే ఒక దేవుని ప్రకారంగానే దేవుని పనిలోనే వీడిని పట్టుకోగలుగుతాం, దేవుని పనిలోనే దానియేలు పట్టుకోగలుగుతామని వీళ్ళందరూ కలిసి రాజు దగ్గరికి వెళ్ళి ఒక సలహా చెప్పారు, ఒక చట్టం చేయమని చెప్పారు. ఏమని చెప్పారు? 30 రోజులు నీకు తప్ప ఇంకెవ్వరికి మొక్కకూడదు, మొక్కితే వాళ్ళని తీసుకెళ్ళి ఎక్కడ పడేస్తాం? సింహాల బోన్లో వేస్తామని చెప్పారు. చెప్పి దాన్ని ఏం చేశారో తెలుసా? శాసనంగా చేశారు, చట్టంగా చేశారు. చేసి రాజుగారితో కూడా సంతకం చేయించేశారు. ఎంత జరిగిందని దానియేలు తెలుసుకుని కూడా వెళ్ళి ఏం చేశాడంట? దేవుని దగ్గర మోకాళ్ళుని ప్రార్థన. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నిజంగా మనమైతే చేస్తామంటారా? ఉదాహరణ అనుకుందాం, ఒంట్లో బాగోలేదు, ముందు ఎగ్గొట్టేది ఏంటి? ఊరికే చెప్పండి మనలో మనమాట. ఫస్ట్ మానేసేది ఏంటి? భోజనం మాంతారా? ఎక్కడ సపోజ్ బంధువులు పెళ్ళి వచ్చింది, మాంతారా? ముందు మానేదేంటి? అది జ్ఞానం అంటారా అజ్ఞానం అంటారా? జ్ఞానం అంటారా అజ్ఞానం అంటారా? దానియేలు జ్ఞానం పనిచేశాడా అజ్ఞానం పనిచేశాడా? ఎలాంటిది తెలుసా? నిన్ను తీసుకెళ్ళి ఎక్కడేస్తారు? సింహాలు ముందేస్తారు. TV లో సింహం చూస్తేనే భయం వేస్తుంది మనకి. నిజంగా సింహాల ముందు నిండేస్తే? నిజంగా దానియేలు చూస్తే ఈ చట్టం వచ్చిందని తెలుసు, అసలు చట్టాన్ని బేఖాతరు చేశాడు. నా దేవుణ్ణి నన్ను వేరు చేసే ఏది నాకు అక్కర్లేదు, అంతే. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. నా దేవుని ప్రేమ నుంచి నన్ను వేరు చేసే ఈ సెల్ ఫోన్ నాకు పక్కన పడేదాన్ని, అసలు దాని జోలు నాకు అక్కర్లేదు. నా దేవుడికి నాకు మధ్య ఇది పెద్ద అడ్డుబండగా అనిపిస్తుంది. నా దేవుని యొక్క సమయాన్ని ఇది దొంగిలిస్తుంది. నా దేవునితో మాట్లాడకుండా ఈ సెల్ ఫోన్ భలే చేస్తుంది. కాబట్టి ఇది నాకు ఎంత మాత్రం కూడా లేదు. అయ్యో, ఈ కల్పనా కథల వైపు నేను తిరిగిపోయాను. సాయంత్రం 7 అవ్వగానే ఈ లోకంలో ఉన్న కల్పనా కథల దగ్గర కూర్చుని పోతున్నాను. కాబట్టి నా దేవుని యొక్క సహవాసానికి దూరం చేసి నన్ను దేవుని నుంచి దూరం చేసే ఈ కేబుల్ కనెక్షన్ నాకు వద్దని తీసేసేవాళ్ళు ఎవరైనా ఉంటారా?
అయ్యో వీడితో స్నేహం చేస్తున్నాను, వీడు పద్దాక మందు తాగుదాం మందు తాగుదాం మందు తాగుదాం అంటున్నాడు, వీడు నన్ను తాగటానికి ప్రేరేపిస్తున్నాడు కాబట్టి నా దేవునితో ఉన్న బంధాన్ని వీడు చెడగొడుతున్నాడు కాబట్టి వీడి సహవాసం నాకు వద్దని తీసేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? అయ్యో రోజు నేను 3 గంటలు ప్రార్థించాలనుకున్నాను, కానీ మన సిస్టర్ గారు రోజు 3 గంటలకు వచ్చి ముచ్చట్లు కూర్చుంటుంది కాబట్టి ఈ ముచ్చట్ల సహోదరి లేకపోతే చాడీల సహోదరి నాకు వద్దని చెప్పి ఆమెను రానీయకుండా కట్ చేసేవారు ఉన్నారా? అయ్యో ఈ ఫ్రెండ్ పద్దాక అబ్బాయిల గురించి చెప్తాడు, అరే ఆడు బాగున్నాడు, ఈడు బాగున్నాడు, బావాడు భలే, ఆడు జుట్టు భలే ఉంది, లేకపోతే ఆడు తెల్లగా ఉన్నాడు, అబ్బా ఆడు భలే ఉన్నాడు, ఆడు హైటు బో కండలు, ఇలాగ చెప్తున్న ఫ్రెండ్ని ఎవరైనా కట్ చేసేవాళ్ళు ఉన్నారా? నువ్వు మంచిదానివో చెడ్డగానివో చెప్పాలంటే నీ ఫ్రెండ్ని తీసుకొస్తే నువ్వు ఎలాంటి క్యారెక్టర్ కలిగిందానివో చెప్పేయచ్చు అంట. నీ ఫ్రెండ్ ఎలాగున్నాడో సేమ్ అలాగే నువ్వు ఉంటావు. నీ ఫ్రెండ్ ఒకవేళ ఈ లోకంలో భయంకరమైన పాపంలో తిరుగుతూ, తల్లిదండ్రులు మోసం చేస్తూ, తల్లిదండ్రులకు అబద్ధాలు చెప్తూ, తల్లిదండ్రులు మాయలో పెట్టి, తల్లిదండ్రులకు తెలియకుండా అబ్బాయిలతో తిరుగుతూ, కాలేజీ ఎగ్గొట్టి సినిమాలకు తిరుగుతూ, ఇంకా భయంకరమైన పాడు పనులు చేస్తూ ఉంటే నీ స్నేహితురాలు చేసినట్టుగానే నువ్వు కూడా చేస్తూ ఉంటావు. దాంట్లో అనుమానమే లేదు. చాలామంది తెలివిగా చెప్తారు, అంత తెలివి నా క్యారెక్టర్ నేను లూజ్ కాను, నేను చాలా మంచిగా ఉన్నాను. అంత అబద్ధం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అంత అబద్ధం, దాంట్లో తిరిగే లేదు. ఖచ్చితంగా 24 గంటలు ఇంట్లో ఉండేది కొంతే. పొద్దున 9 గంటలు 10 గంటలకు వెళ్తే సాయంత్రం 5 గంటల వరకు అదే స్నేహంతో కొన్ని సంవత్సరాల నుంచి నువ్వు చేస్తున్న స్నేహ ప్రభావం నీ మీద 100% ఉంటుంది. వాళ్ళు ఒకవేళ తల్లిదండ్రులు మాట వినని పిల్లలైతే నువ్వు కూడా మాట వినవు. ఒకవేళ వాళ్ళు తల్లిదండ్రులకు మాయ చేసేవాళ్ళైతే నువ్వు కూడా మాయ చేస్తావు. నీ ఫ్రెండ్ యొక్క ప్రభావం అటువంటి వాళ్ళు నువ్వేం చేయాలో తెలుసా? కట్ చేసేయాలి. మొహమాటం లేదు దాంట్లో. స్నేహం పోయినా పర్వాలా, నీ బ్రతుకు పాడవకూడదు. స్నేహం పోయినా పర్వాలేదు, దేవునితో ఉన్న బంధం పాడవకూడదు, దేవుడితో ఉన్న సహవాసం పాడవకూడదు. ఆయనకు వేరుగా ఉంటే నువ్వు ఎండిపోతావు. పరాయి దేశంలో చిగురిస్తున్నారంటే, పరాయి దేశంలో ఫలభరితంగా ఉన్నారంటే, పరాయి దేశంలో ఉన్నత పదవుల్లో ఉన్నారంటే దానికి కారణం ఏంటో తెలుసా? దేవునితో ఉన్న బంధం చాలా స్ట్రాంగ్గా ఉంది వీళ్ళకి. ఈరోజు నా ప్రశ్న, దేవునితో నీ బంధం ఎంత స్ట్రాంగ్గా ఉంది? దేవునితో నీ సహవాసం ఎంత స్ట్రాంగ్గా ఉంది? నేను చెప్పనా, దేవునితో బంధం నీతో స్ట్రాంగ్గా ఉంటే మందిరానికి నువ్వు ఆలస్యంగా రాలేవు నువ్వు.
ఉదాహరణ చెప్తా, బాగా మంచి దోస్తు, బాగా ప్రాణ స్నేహితుడు, వాళ్ళ ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. ఎప్పుడు వెళ్తావు నువ్వు? ఊర్లో మనలో మన మాట చెప్పండి, ఎప్పుడు వెళ్తాం? లాస్ట్ పెళ్ళే టైంకి వెళ్తావు, భోజనాలకు వెళ్తావా? ముందే వెళ్ళిపోతారు. అవసరమైతే ఆదివారం మానేసే వెళ్ళిపోతారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మరి అలాంటప్పుడు దేవుని దగ్గరికి నేను చెప్పమంటారా, మనం ప్రవర్తించే విధానాన్ని బట్టి దేవుని పట్ల మనకున్న ప్రేమ ఏంటో బయటపడదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. మనం ప్రేమించిన వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా మనం ఉండలేం. అయ్యో ముందు వెళ్ళాలి, ఎంతో ప్రేమ, మొదటి నుంచి నేను ఉండాలి, అక్కడ కొన్ని పనులు నేను సహాయం చేయాలని ముందు ముందే వెళ్ళిపోయి ఏం చేస్తాం మనం? కానీ దేవుని సన్నిధికి మనం నిర్లక్ష్యం. దేవుని యొక్క సహవాసానికి అడ్డుగా వస్తున్న ఆ లేజీనెస్ అంటారు, ఆ యొక్క సోమర్తనాన్ని నువ్వు బయటికి తీసేయాలి, బయటికి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. బైబిల్లో ఉంది హెబ్రీ స్త్రీలు చురుకైన వారు. దేవునికి స్తోత్రాలు. ఎవరు చెప్పారో తెలుసా? ఆ మంత్రసానులు ఫరోకు చెప్పారు, అయ్యా మేము వెళ్ళే లోపే వాళ్ళు పిల్లల్ని ఏం చేస్తున్నారు? కనేస్తున్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. వాళ్ళు చాలా చురుకు కలిగిన వాళ్ళు. దేవునికి స్తోత్రాలు. ఇంకా లేజినెస్, ఇంకా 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 లేజీ. ఎప్పుడు చూసినా కొంతమంది అండి వాళ్ళ శరీరాల్లో దెయ్యాలు ఉంటాయి అనుకుంటాను నేను. రోగం అని తట్టుకోలేక నీ శరీరం ఇదేంట్రా బాబు దేవుని సన్నిధికి వెళ్ళిపోతుంది, నేను పడుకోబెట్టాలని రోగం పెడితే ఉండకోకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ రోగం ఈ శరీరంలో ఉండలేదు, ఈ శరీరంలో ఇమ్మలేదు, ఇక్కడ నాకు ఉండే వాతావరణం లేదు. పద్దాక దేవుడు దేవుడు అంటుంది, పద్దాక ప్రార్థనలు అంటుంది, ఇలా వెళ్ళిపోతే నేను ఎక్కడ ఉంటాను, ఈ రోగం నేను ఉండలేనని చెప్పి ఆ శరీరంలోంచి తనకంతటా అదే పారిపోతుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. వెలుగు దగ్గరికి నువ్వు వెళుతున్నప్పుడు చీకటి ఉంటుంది అక్కడ, నువ్వు ఉండమన్నా ఉండదు, చీకటి వెళ్ళిపోతుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మనం వెలుగు సంబంధులు, మన లోక సంబంధులు కాదు. ప్రభు ఏం చెప్పాడో తెలుసా? అయ్యా నేను లోక సంబంధులు కానట్లుగా వాళ్ళు కూడా లోక సంబంధులు కారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. పక్క వారితో చెప్పండి, మీరు లోక సంబంధులు కాదని చెప్పండి. మీరు లోక సంబంధులు car. We are not this world. We are not from this world. మనం ఈ లోకం నుంచి వచ్చిన వాళ్ళం కాదు. We are extraordinary people. We are from heaven. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. పరసంబంధులు మనం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. 30 రోజులు రాజుకు తప్ప ఎవరికి మొక్కకూడదంటే దావీదు ఆ చట్టాన్ని పక్కకలా తోసి యథావిధిగా వచ్చి మోకరించి యెరూషలేము తట్టు చేతులెత్తి ఏం చేశాడంట?
ప్రార్థన చేస్తాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అటువంటి సమర్పణ మనకు వచ్చును గాక. రోగం నిన్ను దేవుని సన్నిధికి రాకుండా ఆపడానికి వీల్లేదు. ఏ ఉద్యోగం దేవుని సన్నిధికి రాకుండా ఆపడానికి వీల్లేదు. ఈరోజు ఒక సహోదరి సాక్ష్యం చెప్తుంది, వైఎస్ఆర్ కాలనీ మనకు బ్రాంచ్ చర్చిలు ఏమని చెప్పిందో తెలుసా? ఓ, నాకు చాలా రోజుల నుంచి పనులు లేవు, ఒక పని వచ్చింది నాకు. ఆ పనికి వెళ్ళినప్పుడు ఆయనతో చెప్పాడు, చాలా మంచి జీతం, ఇంతవరకు అంత జీతం నా జీవితంలో ఎప్పుడూ రాలేదు. ఒక హాస్టల్లో పనిచేసే జీతం, ఒక మంచి ఉద్యోగం దొరికింది. నేను ఆ యొక్క వెళ్ళే ఓనర్కి ఏం చెప్పానో తెలుసా? అయ్యా, ఆదివారం మాత్రం నాకు సెలవు కావాలి, నేను మందిరానికి వెళ్ళాలి. నేను అనుకున్నాను పాస్టర్ గారు, నాకు అది ఉద్యోగం లేకపోయినా పర్వాలేదు, కానీ ఆదివారం మాత్రం కూడా నేను మానకూడదని నేను వెళ్ళి అడిగాను. ఏమండి, ఆదివారం నేను రాను, ఆదివారం నాకు సెలవిస్తేనే నేను ఈ పనిలో చేరతానంటే ఆయన అన్నాడంట, అమ్మా సరే ఒక పూట నువ్వు ఆదివారం మందిరంకి వెళ్ళి మధ్యాహ్నం నుంచి రమ్మని పర్మిషన్ ఇచ్చాడు. నిలబడి సాక్ష్యం. దేవుడు ఆమెను దీవించడా? దేవుడు ఆమెను దీవించడా? 100% దీవిస్తాడు. అక్కడ ఎవరికి ప్రాధాన్యత ఇచ్చిందామా? దేవునికి ప్రాధాన్యత ఇచ్చింది. ఇక్కడ దానియేలు ఎవరికి ప్రాధాన్యత ఇచ్చాడు? వాళ్ళందరూ కలిసి ఏమనుకున్నారు తెలుసా? దానియేలు ప్రార్థించకుండా ఆపాలని ప్రయత్నించారు. సాతాను కూడా అదే టెక్నిక్ చేస్తున్నాడు. రోగాలు ఎందుకు తెలుసా వాడు పెట్టేది? ఎందుకు ఆర్థిక ఇబ్బందులు పెడుతున్నాడో తెలుసా? ఎందుకు సమస్యలు పెడుతున్నాడో తెలుసా? ఎందుకు భయంకరమైన శోధనలు కూడా మనల్ని నడిపిస్తున్నాడో తెలుసా? ఏ విధంగా ప్రభు దగ్గర నువ్వు ప్రార్థించకుండా, అనేకుల కొరకు నువ్వు నిలబడకుండా, ఆ బద్దలైన సందుల్లో నువ్వు నిలబడకుండా ఉండాలని వాడు ఎంతగానో నీతో ప్రయత్నిస్తూ ఉన్నాడు. కానీ నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? నాకు రోగమైనా ప్రార్థిస్తా, బాధ అయినా ప్రార్థిస్తా, ఎంత వేదనైనా నేను ప్రార్థిస్తా, ఎటువంటి పరిస్థితి అయినా నేను సాగిపోతాను, కానీ ఆగిపోను.